ఇవ్వలేనా?
విచారణ జరిపించాలి. ప్రత్యేక తలమర్రి గ్రామ పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ లో జరిగిన అవకతవకలపై విచారణ వెంటనే. నేలతలమర్రి గ్రామ పంచాయతీ చొరవ వెంటనే. కలెక్టర్ గారి చొరవ వెంటనే. పోరాడతాం పోరాడతాం న్యాయం జరుగుతారు. వర్ధిల్లాలి నేలతలమర్రి గ్రామ ప్రజల ఐక్యత. బాగా గట్టిగా అరచాలి.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రాజారెడ్డి, నేలతలమర్రి గ్రామం, దేవనకొండ మండలం మాది. మొన్న జరిగిన నాలుగో విడత జరిగిన పంచాయతీ ఎన్నికల్లో మా వైఎస్ఆర్సీపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి మా అభ్యర్థి గొల్ల మల్లమ్మ, మంత్రి గుమ్మనూరు జయరామన్న గారి ఆశీస్సులతో మేము పార్టీ పోటీ చేసే రంగంలో దిగడం జరిగింది. మేము గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేయాలనే తపనతో మేము మా ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు వేయించుకొని ఓట్లు వేయించుకొని మనము ఓట్లు వేయించుకున్నాం. రీకౌంటింగ్ విషయంలో ఈ కౌంటింగ్ దగ్గర మాకు అన్యాయం జరిగింది. ఏ విధంగా అంటే, మొదటగా మాకు ఐదు ఓట్ల మెజారిటీతో గెలిచారని చెప్పారు అధికారులు. మాకు ఎనిమిది వందల ఇరవై ఒక ఓట్లు వచ్చాయి, మాది కత్తెర గుర్తు. తర్వాత ఐదు ఓట్లతో గెలిచారని చెప్పిన అధికారులు TDP వాళ్ళ వాళ్ళ ఒత్తిడి మేరకు మా అనుమతి లేకుండా రీకౌంటింగ్ చేసి రీకౌంటింగ్ జరిపి అందులో నాలుగు ఓట్లతో వాళ్ళు గెలిచారని వాళ్ళు చెప్పారు. మళ్ళీ అట్లా ఎట్లా చెప్తారు సార్ మీరు, అట్లా ఎట్లా జరుగుతుంది, మాకు న్యాయం చేయాలి, మీరు అట్లా చేస్తే కుదరదని చెప్పేసి మేము గట్టిగా వాళ్ళతో పోరాటం చేస్తే మళ్ళీ కౌంటింగ్ చేసి పదహైదు ఓట్లు మేము మేము గెలిచామని చెప్పారు. మళ్ళీ పోలీసు వారు, అది ఎన్నికల అధికారులు, TDP వారు ఏమి కుమ్మకాయారు, ఏం జరిగిందో తెలియదు. కానీ మళ్ళీ కొద్దిసేపటి కౌంటింగ్ చేసి నాలుగు ఓట్లతో వాళ్ళు గెలిచారని, మా అనుమతి లేకుండా మా ఏ అనుమతి నాలుగు ఓట్లతో వాళ్ళు గెలిచారని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ విధంగా మేము ఒకసారి వాళ్ళు ఒకసారి వాళ్ళు ఒకసారి అని అవకతవకలు చేసేసి ఫైనల్గా వారు నాలుగు ఓట్లతో వాళ్ళు గెలిచారని చెప్పడం జరిగింది. మేము ఈ విషయాన్ని మేము ఎన్నికల అధికారులతో, పోలీసు అధికారులతో గట్టిగా వాదించి మాకు న్యాయం చేయాలని పోరాటం చేసాం రాత్రే. అయితే ఎన్నికల అధికారులు, పోలీస్ సిబ్బంది మా నోరు మోయించి మమ్మల్ని ఇంటికి పంపించేసి దౌర్జన్యంగా వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేసుకొని వాళ్ళు గెలిచారని ప్రకటించడం జరిగింది. మేము ఈ ఈ విషయం పైన నెక్స్ట్ రోజు పొద్దున్నే ఇరవై రెండో తారీఖు ఉదయాన్నే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, డిపిఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎన్నికల అధికారికి, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కూడా మెయిల్ పెట్టాము. ఆల్రెడీ కాల్ సెంటర్ కాల్ చేసి కంప్లైంట్ చేశాము. మాకు న్యాయం చేయాలని వాళ్ళకి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. నిన్న ఇరవై రెండో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఈ విషయం పైన ఎలాంటి స్పందన లేదు. డిపిఓ గారి దగ్గర నుంచి కానీ, కలెక్టర్ దగ్గర నుంచి కానీ, ఎన్నికల సంఘం దగ్గర నుంచి ఎలాంటి స్పందన లేదు. అందుకే మేము ఈరోజు కలెక్టర్ గారిని కలుద్దామని వచ్చాము. మాకు మా పార్టీ అభ్యర్థి మేమంతా గ్రామం నుంచి వచ్చాము. ఆయన బంగ్లా ఉన్నారు, మాకు అనుమతి అనుమతి ఇవ్వకుంటే ఈరోజు ఉటా అనుకోకుండా అనుమతి అనుమతి జరగకుంటే మేము ఇక్కడ ధర్నా ధర్నా కార్యక్రమం జరిగింది. మేము మీ ద్వారా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మాకు personal ballot verification cum recounting జరిపి మా అభ్యర్థికి న్యాయం చేయాలని మీ ద్వారా డిపిఓ గారికి, కలెక్టర్ గారికి, ఎన్నికల సంఘానికి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మా గ్రామం అంతా గ్రామస్తుల ఇక్కడ టెంట్లు వేసుకొని మాకు న్యాయం జరిగే వరకు ఈ ధర్నాని, ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
దేవనకొండ మండలం నేలతల నేలతలమర్రి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కౌంటింగ్లో జరిగిన అవకతవకలపై కలెక్టర్ గారు ఫిర్యాదు ఎన్నిక ఈరోజు అభ్యర్థి మల్లమ్మ గారు వచ్చారు. అసలు విషయం జరిగింది ఏంటంటే, మొన్న జరిగిన ఎలక్షన్లో నాలుగవ ఫేజ్ ఎలక్షన్లో ఎన్నికల కౌంటింగ్లలో మొట్టమొదటిగా TDP YCP అభ్యర్థి మల్లమ్మ గారు ఐదు ఓట్లతో గెలిచారని ప్రకటించారు. తర్వాత జరిగిన పరిణామాలు, తర్వాత కొన్ని కొన్ని పరిణామాలు చోటు చేసుకొని తర్వాత మళ్ళా వీళ్ళు అనుమతి లేకుండా, గొల్ల మల్లమ్మ ఏజెంట్ల వాళ్ళ అనుమతి లేకుండా సొంతంగా నిర్ణయం తీసుకుని రిటర్నింగ్ ఆఫీసర్ గారు మళ్ళీ రీకౌంటింగ్ జరిపి TDP అభ్యర్థి నాలుగు ఓట్లతో గెలిచారని ప్రకటించారు. అందులో కొన్ని చెల్లని ఓట్లు ఉన్నాయి, తొమ్మిది ఓట్లు, అవి తీసివేయకుండా మళ్ళీ రీకౌంటింగ్ జరిపి అధికార పార్టీ అభ్యర్థి అయినటువంటి గొల్ల మల్లమ్మకు అన్యాయం జరిగింది. తర్వాత మళ్ళీ YCP మద్దతుదారులు మళ్ళీ రిటర్నింగ్ ఆఫీసర్ గట్టిగా ప్రశ్నిస్తే మళ్ళీ మూడో రెండోసారి రీకౌంటింగ్ జరిపారు. ఆ రెండోసారి రీకౌంటింగ్లో పైదు ఓట్లతో YCP అభ్యర్థి గెలిచారని ప్రకటించారు. మళ్ళీ తర్వాత జరిగిన మళ్ళీ గొడవలు మళ్ళీ చేసి మళ్ళీ ఇష్టానుసారం వీళ్ళు లేని వీళ్ళు లేకుండా వచ్చేస్తే వీళ్ళు గెలిచారని వచ్చేసారు. తర్వాత మళ్ళీ ఎవరు పర్మిషన్ లేకుండా అది రిటర్నింగ్ ఆఫీస్ గారు పోలీసులు కలిసి సొంతంగా మళ్ళీ కౌంటింగ్ జరిపారు. కౌంటింగ్ జరిపితే మళ్ళీ TDP అభ్యర్థి గెలిచారని ప్రకటించారు. ఈ విధంగా Panchayati Raj act nine six four చట్టాన్ని ఉల్లంఘించి ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో మూడోసారి రీకౌంటింగ్ జరపాలంటే ఖచ్చితంగా జిల్లా రిటర్నింగ్ ఆఫీసర్తో ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. అది తీసుకోకుండా ఆ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే సొంతంగా తీసుకున్నారు. కాబట్టి ఇవాళ మేము జిల్లా కలెక్టర్ గారిని ఒకటే అడుగుతున్నాం, మీరు జిల్లా రిటర్నింగ్ ఆఫీసర్గా ఒక అధికార పార్టీ అభ్యర్థికి అన్యాయం జరిగింది, ఆ అన్యాయంపై మేము రెండు వేల ఇరవై రెండో తారీఖున డిపిఓ వారికి మీరు అందుబాటులో లేకపోతే డిపిఓ వారికి మేము రిటర్న్ పూర్వకంగా ఫిర్యాదు చేశాం. నలభై ఎనిమిది గంటలు గడిచినా ఇంతవరకు ఆ రిటర్న్ ఆ డిపిఓ గారు ఏమి యాక్షన్ తీసుకోలేదు, కలెక్టర్ ఆఫీస్ గారు. ఇప్పుడు కూడా మార్నింగ్ వెళ్ళాం మేము, కలెక్టర్ గారు అందుబాటులో లేరు, బంగ్లాలో ఉన్నారు చెప్పారు. బంగ్లాలో కూడా మేము పర్మిషన్ అడిగితే ఇవ్వని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ మేము గట్టిగా అడుగుతున్నాం, ఉన్న పలంగా ఇప్పుడు మేము ఉన్న పలంగా ఉన్న ధర్నా చేస్తాం. ఇదే మీరు నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తే మాత్రం మేము ఊరు ఊరు జనాలు కదిలి వచ్చి ఇక్కడ న్యాయం జరిగేంత వరకు అవసరం వేసుకుంటే టెంట్లు వేసుకొని ఇక్కడే నిరంకుశ దీక్ష చేపడతామని తెలియజేస్తూ ఈ విధంగా మీకు మీకు చెప్తున్నాం. వెంటనే మీరు కలెక్టర్ గారు చొరవ తీసుకొని ప్రత్యేక అధికారితో విచారణ జరిపి Ballot పర్సనల్ వెరిఫికేషన్ కౌంటింగ్ జరపాలని ఈ పత్రిక ముఖంగా, మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. గోరంట్ల రామాంజనేయులు, న్యాయవాది, Kurnool.